బంగారం బ్యాంకులు ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను మీ ప్రియాంక మనకు తెలిసిందే లడ్డు వివాదం రోజు రోజుకి ముదురుతుంది ఇక ఏ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఎనిమిదో తారీఖున నేను తిరుపతి వెళ్తాను అంటూ కూడా మాట ఇవ్వడం అట్లానే ఈ నేపథ్యంలో నేను తిరుపతి వెళ్ళి అక్కడ పూజ చేస్తాను మీరు కూడా అంటే ఎవరైతే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కార్యకర్తలు నాయకులు ఉంటారో వీళ్ళందరూ కూడా తమ తమ దగ్గర్లున్న దేవాలయాలకు వెళ్ళి బాబు గారు చేసిన ఏవైతే పాపాలు ఉన్నాయో వాటికి ప్రక్షాళన కోసం పూజలు చేయండి అన్నారు కానీ ఇక్కడ నాయకులు కనిపించట్లేదు జగన్మోహన్ రెడ్డి గారు కనిపించట్లేదు పైగా ఆయన వెళ్ళకపోగా అసలు ఆయన ఎందుకు వెళ్ళలేదు అనే ప్రశ్న ఇప్పుడు ఉత్పన్నమవుతుంది దీనికి సంబంధించిన కారణాలు మనకు తెలియజేయడానికి ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ మనతో పాటు కొత్త రవీంద్రబాబు గారు ఉన్నారు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం సార్ నమస్తే ప్రియాంక సార్ జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఎనిమిదో తారీఖున వెళ్తాను అంటూ కూడా అని చెప్పడం అట్లానే అందరినీ పాప ప్రక్షాళన కోసం పూజలు చేయమని చెప్పి చెప్పడం కూడా మనం విన్నాము అయితే ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్లకుండా తన పనిని అంటే ఏదైతే ప్రయాణం ఉందో దీన్ని ఆపేశారు దీనికి గల కారణాలు ఏమై ఉండొచ్చు అంటారు ఆయన కేవలం పోలీసులు అని చెప్పేసి పోలీసుల మీదకి నెట్టే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా దాని వెనుక అసలు కారణం ఏమై ఉంటుంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో లడ్డు లడాయి డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ రోజుకొక వంపు తీసుకొని మలుపు తీసుకొని రత్సరత్స అవుతున్న సందర్భం చూసాం సో ఇప్పుడు మనం ఇదే ఛానల్లో చాలా సందర్భాల్లో విషయాన్ని ఎప్పటికప్పుడు విశ్లేషణ చేస్తూ వచ్చాం సో ఇప్పుడు మళ్ళీ మనం నిన్న లేటెస్ట్గా జరిగిన జగన్ రెడ్డి గారి తిరుమల ప్రయాణం వాయిదా గా ఆయన ఇచ్చిన ప్రెస్ స్టేట్మెంటు తర్వాత సబ్సిక్వెంట్గా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రెస్ స్టేట్మెంటు ఈ అన్ని అంశాలని అసలు వెళ్ళకపోవటానికి కారణం ఏంటి నిజా నిజాలేంటి అన్బయాసుడ్ గా నిగ్గు తేలిచే ప్రయత్నం చేద్దాం సో లడ్డు విషయం ఒకటి స్టార్టింగ్ ఇప్పుడు అందరికీ సబ్జెక్ట్ తెలుసు కాబట్టి లడ్డు లడ్డు అపవిత్రమైంది అది టెస్ట్ లో ప్రూవ్ అయింది ప్రూవ్ అయిన తర్వాత రచ్చ మొదలైంది అట్లా కాదు ఇట్లా అన్నారు ఇట్లా కాదు అట్లా అన్నారు తర్వాత జగన్ రెడ్డి గారు దాన్ని రాజకీయ మలుపు తీసుకునే ఒక దురుద్దేశంతో తిరుమల ప్రయాణాన్ని పెట్టుకున్నారు అంతవరకు బానే ఉంది తిరుమల ప్రయాణాన్ని కొంతమంది అక్కడ ఎప్పుడైతే ఈయన తిరుమల వెళ్ళాలి అని అన్నారో రాజకీయ దురుద్దేశం కావచ్చు ఇంకోటి కావచ్చు ఇంకోటి కావచ్చు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా దాన్ని స్వాగతించారు తిరుమల ఎవరైనా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు కానీ ఇక్కడ నిన్న జగన్ రెడ్డి గారు ఇచ్చిన స్టేట్మెంట్లో ప్రెస్ మీట్లో ఇచ్చిన అబద్దాలు ఏదైతే ప్రచారం చేశారో అంటే ఆయన ఆయన సమర్థించుకునే ప్రయత్నంలో పసలేని వాదన ఏది వినిపించాడో దానికి కొంత క్లారిటీగా జనంలోకి వెళ్లాల్సిన అవసరం ఉంది సో ఫస్ట్ ఆయన చెప్పిన టాపిక్ ఎక్కడ మొదలు అంటే తిరుమల వెళ్ళొద్దు నన్ను రావద్దు అన్నారు అని కొన్ని పేపర్లు చూపించి ఇదిగోండి పోలీసు వాళ్ళు నోటీసులు ఇచ్చారు అని డిస్ప్లే చేశాడు టీవీల ముందు యాక్చువల్ గా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ జగన్ రెడ్డి తిరుమల వెళ్ళొద్దని ఏ నోటీసు ఇవ్వలేదు తిరుమల వెళ్ళండి అని ఆహ్వానించారు సబ్జెక్ట్ కండిషన్ ఫిల్లింగ్ ద డిక్లరేషన్ ఫామ్ యాజ్ పర్ ద ప్రోటోకాల్ అండ్ ప్రొసీజర్ ఆఫ్ ద తిరుమల తిరుపతి దేవస్థానం విచ్ ఈజ్ ఎగ్జిస్టింగ్స్ ఇన్ సో మెనీ హండ్రెడ్ టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఇయర్స్ అంతవరకు బాగానే ఉంది ఆయన చూపించిన ఏదైతే డాక్యుమెంట్స్ టీవీలో ప్రదర్శించాడో నన్ను వద్దన్నారు తిరుమల అనేది ఆ డాక్యుమెంట్స్ కి ఈయన తిరుమల వెళ్ళొద్దని గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ చెప్పనే చెప్పలేదు ఆ డాక్యుమెంట్స్ ఏమున్నాయి అందులో ఆయన చూపించినవి ఏంటి యాజ్ పర్ ద పోలీస్ యాక్ట్ ఎయిటీన్ సిక్స్టీ వన్ సెక్షన్ థర్టీ అమల్లో ఉంది తిరుమలలో తిరుపతిలో కాబట్టి ఇటువంటి సెక్షన్ అమల్లో ఉందంటే ఆ సెక్షన్ ఏం చెప్తుందంటే శాంతి భద్రతల సమస్య వచ్చే అవకాశం ఉన్న సందర్భంలో ర్యాలీలు గాని సభలు గాని బహిరంగ సభలు గాని మీటింగ్స్ కానీ పెట్టొద్దు నిషేధం అనేది ఇంప్లిమెంట్ చేశారు అది కూడా ఎందుకు చేశారు జగన్ రెడ్డి గారు ఒక తిరుపతి వెళ్తే ఆయనని కాపాడాలా ఆయన్ని జాగ్రత్తగా చూసుకోవాలా బందోబస్తు ఇవ్వాలా పోలీసులు జనం గడిబెడి చేయకూడదు ప్రశాంతంగా ఆయన దర్శనానికి వెళ్ళాల ఒక సదుద్దేశంతో ఆ కార్యకర్తలు ఎక్కువ మంది అక్కడికి వచ్చి డిస్టర్బ్ చేస్తారు దానివల్ల శాంతి భద్రతల సమస్య వస్తుందని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళకి సెక్షన్ థర్టీ కింద అటు వెళ్ళొద్దు డిస్టర్బ్ చేయొద్దు ఇబ్బంది అవుతుందని నోటీసులు ఇచ్చారు అలాగనే కొన్ని హిందూ సంఘాల వాళ్ళు కూడా వద్దు రావద్దు లేకపోతే వస్తే డిక్లరేషన్ ఇవ్వాలని కొంత లొల్లి జరుగుతున్న సందర్భంలో ఆ నోటీస్ వాళ్ళకి ఇచ్చిన నోటీస్ ని ఈ తీసుకొచ్చి డిస్ప్లే చేసి నన్ను తిరుమల వెళ్ళొద్దు అన్నారు ఈయన్ని తిరుమల వెళ్ళొద్దు అని ఎవరు ప్రభుత్వం నోటీస్ ఇవ్వాల ఫస్ట్ రాంగ్ మెసేజ్ ప్రజల్లోకి వెళ్ళే ప్రయత్నం చేశాడు రెండోది డిక్లరేషన్ నేను ఎందుకు ఇవ్వాలా ఇవ్వని అవసరం లేదు నేను డిక్లరేషన్ అన్నాడు డిక్లరేషన్ విషయం కూడా ప్రజల్లో మభ్య పెట్టే ప్రయత్నం అతను చేశాడు వివరణ ఇవ్వాల్సిన నైతిక బాధ్యత నాలాంటి వాళ్ళ మీద ఉంది కాబట్టి నేను చెప్పవలసిన అవసరం వస్తా ఉంది అసలు డిక్లరేషన్ అనేది తిరుమలలో ఇప్పుడు పుట్టింది కాదు ఇప్పుడు వచ్చింది కాదు మూడు వందల సంవత్సరాల నుంచి ఉంది నైన్టీన్ థర్టీలో బ్రిటిష్ వాళ్ళు పరిపాలిస్తున్న అప్పటి ఆ రోజుల్లోనే తిరుమల తిరుపతి దేవస్థానం ఎవరైతే అన్య మతస్థులు హిందువులు కాని వాళ్ళు లోపలికి వెళ్ళాలని అనుకుంటారో దేవుని మీద భక్తితోటి ఫెయిత్ తోటి వాళ్ళు నేను హిందువుని కాకపోయినా లోపలికి వెళ్తాను ఆయన మీద భక్తితో అని ఒక లెటర్ రాసిచ్చి లోపలికి వెళ్ళేటోళ్ళు అది సాంప్రదాయం యాక్ట్ రూల్ అప్పట్లో లేదు నేను చెప్పేది నైన్టీన్ థర్టీస్లో ఆ సాంప్రదాయం అప్పటి నుంచి కొనసాగుతూ కొనసాగుతూ వచ్చిన తర్వాత ఆ సాంప్రదాయాన్ని ఒక చట్ట రూపంలో యాక్ట్ రూపంలో తీసుకొచ్చారు సిక్స్టీన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ ఎండోమెంట్ యాక్ట్ ఏదైతే ఉందో అందులో ఒకటి రెండోది తిరుమల తిరుపతి దేవస్థానం జనరల్ రెగ్యులేషన్స్ అండ్ రూల్స్ వన్ థర్టీ సిక్స్ దాని ప్రకారం అదే కాకుండా సబ్సిక్వెంట్ గా జివో నెంబర్ ఎంఎస్ త్రీ లెవెన్ ఇన్ ద మంత్ సెప్టెంబర్ నైన్టీన్ నైన్టీ జీవో కూడా చేశారు ఇన్ని రకాల జీవోలు ఉన్నాయి తిరుమల తిరుపతి దేవస్థానం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లో ఉంది ఒక జీవో ఉంది ఇవన్నీ చట్ట ప్రకారంగా ధర్మం ఏది ఉండాలో తిరుమల అవన్నీ ఉన్నాయి అది ఫాలో అవ్వాల్సిందే తప్పేం లేదు వాళ్ళు కొత్తగా పెట్టింది కాదు రెండో పాయింట్ తిరుమల అనేది సెక్యులర్ ప్లేస్ కాదు ఇట్ ఇస్ ఎ రిలీజియస్ ప్లేస్ ఏ కైనా మనం ఏ చర్చి కైనా లేదా ఏ మసీదుకి వెళ్ళినా ఆయా టెంపుల్ లో ఆ మసీదులో ఆ చర్చిలో ఏదైతే సాంప్రదాయాలు ఉన్నాయో వాటిని వెళ్లేటోడు తెలియని వాడిని నాబొట్టేవాడు వాళ్ళు చెప్పింది ఫాలో అవ్వాలా అది మానవత్వం అంటే అది అన్యం వేరే మతాన్ని మనం గౌరవించటం అంటే సో తిరుమలకి వెళ్ళినప్పుడు ఆ రూల్ ఏదైతే ఉందో ఇట్ ఈస్ ఫ్రేమ్డ్ ఇన్ ద రూల్ చట్టాలను చేసేది ఎవరు ప్రజాప్రతినిధులు మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే గతంలో సీఎం గా పనిచేశాడు కదా చట్టాలను చేసిన వాళ్ళు చట్టాలని ఉల్లంఘించొచ్చా దానికి ఆయన చెప్పేది ఏంది మా నాన్న ఐదు సంవత్సరాలు పట్టు వస్త్రాలు సమర్పించారు భగవంతుడికి నేను ఐదు సంవత్సరాలు పట్టు వస్త్రాలు సమర్పించాను నేను ఎప్పుడు డిక్లరేషన్ ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు ఎందుకు ఇవ్వాలా ఇది హేతుబద్ధమైన లాజికల్ ఆలోచన ఆర్గ్యుమెంట్ లాగా ఉందా మీకు ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పేది నాకు ఎట్లా అనిపిస్తుంది అంటే మోటార్ సైకిల్ మీద టూ వీలర్ మీద వెళ్ళేటప్పుడు హెల్మెట్ పెట్టుకోవాలని రూల్ ఉంది ఉంది కదా సో నిన్న నేను పెట్టుకోకుండా వెళ్ళాను ఎవరు ఆపలేదు ఈ రోజు పెట్టుకోకుండా వెళ్తే ఆపారు ఇది తప్పు కదా అంటే ఇది ఏ విధమైన వాదన అవుతుంది అది కరెక్ట్ కాదు కదా అన్ని సంవత్సరాలు ఆయన వెళ్ళాడు గా ఉన్నాడు కాబట్టి ఆ ఈవో స్థాయి ఒక ఎంప్లాయి పెట్టాల్సిందే సార్ పెట్టకపోతే కుదరదు అని అనలేడు కదా అదే ఆయన వైలేట్ చేశాడు ఆయన పెద్ద మనిషి తరగా పెట్టుంటే బాగుండేది గతంలో సోనియా గాంధీ పెట్టారు అబ్దుల్ కలాం పెట్టారు ఫరూక్ పెట్టారు అప్పట్లో జమ్మూ కాశ్మీర్ సీఎంగా ఉన్నప్పుడు వీళ్ళందరూ పెట్టింది వీళ్ళకంటే ఈయన ఏమన్నా అతీతుడా ఈయన దైవంశ సంభూతుడా అప్పుడు వైలేట్ చేశాం కాబట్టి ఇప్పుడు వైలేట్ చేశానంటే కుదరదు కదా పెట్టా పెడితే తప్పేంటి అసలు వాట్ ఈస్ రాంగ్ సైన్ చేస్తే తప్పేంటి ఒకటి రెండోది నాకు ఇదంతా చూస్తుంటే నాకు ఒకటి గుర్తు వస్తుంది ప్రియాంక ఒక మనిషి చిన్నప్పటి నుంచి దారి తప్పి చెడు మార్గంలో వెళ్ళిపోయి అంటే డిసిప్లిన్ తప్పేసి అన్ని అన్ని అలవాటు చేసుకొని మార్గం తప్పి ఒక రౌడీజంలోకి దేంట్లోకి వెళ్ళిపోయాడు అని అనుకుందాం వెళ్ళిపోయి అతను ఒక రౌడీ లేకపోతే ఒక సంఘ వ్యతిరేక చర్యలకు పాల్పడుతున్న సందర్భంలో ఆ కుర్రాడు వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరిని చంపేశాడు కోర్టుకు తీసుకెళ్లారు అరెస్ట్ చేశారు పోలీసు కోర్టులో పెట్టారు కోర్టులో జడ్జిమెంట్ ఇచ్చే ముందు జడ్జి గారు అడిగారు నీకు జడ్జిమెంట్ ఇవ్వబోతున్నా నీ ఆఖరి కోరిక ఏమన్నా ఉందా అని అప్పుడు వాడు అంటాడు అయ్యా తల్లిదండ్రులు అండి నన్ను వదిలేసేయండి కనకరించి అని అంటే ఈయన చెప్పే వాదన చూస్తుంటే నాకు ఈ కథ గుర్తు వస్తుంది ఇప్పుడు ఈయన ఇంతకు ముందు ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడు డిక్లరేషన్ ఇవ్వటంలో అసలు మీనింగ్ ఏంటి అది బేస్లెస్ ఆర్గ్యుమెంట్ కదా ఆ ఆర్గ్యుమెంట్కి అసలు లాజిక్ లేదు బేస్ లేదు రెండోది తిరుమలలో నాలుగు ట్యాంకర్స్ వెనక్కి పంపించారు కల్తీ ఉన్నాయని గుర్తించి అన్నారు టెస్ట్ రిజల్ట్ వచ్చిన తర్వాత నాలుగు ట్యాంకర్లు వెనక్కి పంపించారు టెస్ట్ రిజల్ట్ రాకముందు నాలుగు ట్యాంకర్స్ లోపలికి వచ్చినాయి అది యూటిలైజ్ చేశారు చేసిన తర్వాత లడ్డు వాడారు వాడిన తర్వాత లడ్డు అసెస్మెంట్ తీసుకున్నారు ఫీడ్బ్యాక్ తీసుకున్నారు క్వాలిటీ బాగాలేదని వచ్చింది క్వాలిటీ బాగాలేదని కంప్లైంట్స్ వచ్చినాయి కాబట్టి చంద్రబాబు నాయుడు గారు సర్కార్ ఫామ్ అయిన తర్వాత దాని మీద ద్యాస్ పెట్టమన్నారు పెట్టారు తర్వాత ఎన్డీడీబీకి ఎందుకు పంపించారు అంటారు ఎన్డీడీబీ అనేది నేషనల్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ లో ఉన్న ల్యాబ్ ఎస్టాబ్లిష్ టూ థౌజండ్ నైన్ అది స్టేట్ గవర్నమెంట్ కాదు ప్రైవేట్ కాదు రెండోది వీళ్ళు ఇంకోటి మిస్ గైడ్ చేస్తున్నారు ఇక్కడ అన్ని టెస్టులు జరుగుతున్నాయి అక్కడ పంపించాల్సిన అవసరం లేదని ఇక్కడ అన్ని టెస్టులు జరగట్లేదు ఇక్కడ ఓన్లీ అనలైటికల్ ల్యాబ్ మాత్రమే ఉంది అడల్ట్రేషన్ జరిగిందా లేదా అందులో నలభై ఎనిమిది రకాల ఇంగ్రీడియంట్స్ వాడతారు అందులో అడల్ట్రేషన్ జరిగిందా లేదా అని నిర్ధారించే వ్యవస్థ కానీ ఇన్స్ట్రుమెంట్స్ కానీ ఎక్విప్మెంట్ కానీ తిరుమలలో లేదు ఇప్పుడు పెట్టబోతున్నారు అది ఎన్డీడి వరల్డ్ స్పాన్సర్ చేస్తా ఉన్నారు వరల్డ్ క్లాస్ ల్యాబ్ పెట్టబోతున్నారు ఏదైనా ఇక్కడ జరిగేది ప్రజెంట్ ఏంటంటే ప్రిలిమినరీగా అవుట్లైన్ ఆఫ్ ది ప్రొడక్ట్ ఎట్లా ఉంది అరోమా కానీ మాయిశ్చర్ కంటెంట్ కానీ ఇంకేమన్నా అడల్ట్రేషన్ అటువంటి మాత్రమే చూసే అవకాశం ఉంది లైట్ కల్లా ఈ అడల్ట్రేషన్ జరిగిందా లేదా కల్తీ జరిగిందా లేదా వేరే పదార్థాలను చూడాలంటే జీసీ మెథడ్ లో యాజ్ పర్ ఐఎస్ఓ వన్ సెవెన్ సిక్స్ సెవెన్ ఎయిట్ ఎనాలిసిస్ చేస్తే అడల్ట్రేషన్ ఏం జరిగింది ఎంత జరిగింది తెలుస్తుంది జీసీ అంటే గ్యాస్ క్రోమోటోగ్రాఫ్ ఆ సిస్టమ్ కానీ ఆ ఎక్విప్మెంట్ కానీ తిరుమలలో లేదు అది గ్యాస్ కర్మటాపిక్ మెదడ్ ఐఎస్ఓ ప్రకారం చేస్తే ఏం కల్తీ జరిగింది ఎంత కలిగింది తెలుస్తుంది అందుకనే ఎన్డీడిపి పంపించారు ఈనకు అర్థం కాక ఎందుకు పంపించారు అంటాడు ఇక్కడ ల్యాబ్ ఉంది అంటాడు ఇక్కడ ల్యాబ్ లేదు కాబట్టి అక్కడ నిర్ధారణ అయింది అందులో తప్పే ఉంది నిర్ధారణ అయింది కదా ఇప్పుడు తేలాల్సింది గతంలో ఉన్న పరిపాలించిన వైఎస్ఆర్ గవర్నమెంట్ లో ఉన్న టెండర్ రూల్స్ ప్రొక్యూర్మెంట్ రూల్స్ ఎందుకు వైలేట్ చేశారు ఎవరు లబ్ధి కోసం వైలేట్ చేశారు మీరు కల్తీ జయలేదని మీరు అంటున్నారు టీడీపీ టీటీడీ ఏదైతే ఉందో గవర్నమెంట్ కి సంబంధం లేని ఇండిపెండెంట్ బాడీ అంటున్నారు కరెక్టే మరి అటువంటి అప్పుడు ప్రొక్యూర్మెంట్ రూల్స్ ని వైలేట్ చేయమని టీటీడీ దేవస్థానానికి నువ్వు నియమించిన ఈవోకి ఎవరు చెప్పారు ఇంతకు ముందు ఈవో ఐఏఎస్ ఆఫీసర్లు ఉండేవాడు ఫస్ట్ టైం జగన్ రెడ్డి గారి గవర్నమెంట్ లో ఈవోని ఒక ఐఏఎస్ ఆఫీసర్ కానీ అధర్మారెడ్డిని ఎవరన్నా తెచ్చిపెట్టారు పెట్టిన తర్వాత ప్రొక్యూర్మెంట్ రూల్స్ అన్ని వైలేట్ చేశారు అది నెయ్యి అనేది లేకపోతే అందులో వాడే ఇంగ్రీడియంట్స్ పెరిషబుల్ కేటగిరీలోకి వస్తాయి అందుకని ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ లోపలే తీసుకోవాలన్నారు దాన్ని ఫిఫ్టీన్ హండ్రెడ్ కిలోమీటర్స్ చేశారు ఎవరికి లబ్ధి చెందడం కోసం చేశారు ఏఆర్ డైరెక్ట్ కావచ్చు ఆల్ఫా ఫ్రూట్ ప్రొడక్ట్స్ కావచ్చు ఆల్ఫా ఫ్రూట్ ప్రొడక్ట్స్ ఏంటి అది అసలు దాని మెయిన్ బిజినెస్ ఏంటి మీట్ ఏదైతే ఉందో మటన్ ఎక్స్పోర్ట్ చేస్తుంది హలాల్ సర్టిఫైడ్ దానికి ఆవు నెయ్యి సప్లై చేసే ఎందుకు ఇచ్చారు కాంట్రాక్టు రేట్ ఎందుకు తగ్గించారు టూ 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 హండ్రెడ్ ఫిఫ్టీ క్రోర్స్ టర్న్ ఓవర్ ఉంటేనే తీసుకోవాలి అది ఎందుకు మాడిఫై చేశారు నాలుగు లక్షల లీటర్ల నెయ్యి సేకరించగలిగే సామర్థ్యం ఉంటేనే కాంట్రాక్ట్ బిడ్ తీసుకోవాలి అది కూడా ఎందుకు మాడిఫై చేశారు రూల్స్ త్రీ అండ్ హాఫ్ ల్యాక్స్ ఏదైతే గీ ఉందో దాన్ని ప్రాసెస్ చేయగలిగే యూనిట్కి ఇవ్వాలి అది కూడా ఎందుకు మాడిఫై చేశారు ఇప్పుడు ఇవాళ రేపు మళ్ళీ ఇంకో పాయింట్ ఏం చెప్తున్నారు రిపోర్ట్ లో కింద డిస్క్లైమర్ ఉంది డిస్క్లైమర్ లో వన్ టూ త్రీ ఫోర్ పాయింట్స్ ఉన్నాయి డిస్క్లైమర్ లో ఏ రిపోర్ట్లైనా లేదా ఏదన్నా మీరు ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్నా ఇంకో డాక్యుమెంట్ తీసుకున్నా బాటంలో డిస్క్లైమర్ ఉంటుంది అది డిస్క్లైమర్ ఉన్నంత మాత్రాన డిస్క్లైమర్ అనేది స్టాండర్డ్ ప్రొసీజర్ ఫర్ ద రిపోర్ట్ ఆ డిస్క్లైమర్ ఉంది కాబట్టి ఆవు ఏదైతే తిన్నదో అది అది కల్తీ తిన్నదే కాబట్టి కల్తీనే వచ్చిందని ఒక ఆవు నుంచి సేకరించింది కాదు అది ముప్పై ఐదు వేల ఆవుల నుంచి సేకరించిన తయారు చేసిన తయారు చేయబడ్డ ఆవు నెయ్యి కాబట్టి ఆవు ఏదో తింద కల్తీ కాబట్టి కల్తీ నే వాడాం అనేది అసలు తర్కం లేని ఆలోచన లేని విధానం అది ఏ విధంగా కూడా స్టాండ్ అవ్వదు అది అది బేస్లెస్ ఆయన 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 చెప్పుకునే ప్రయత్నంలో అన్ని ఫుల్ స్టేట్మెంట్ ఇచ్చాడు తర్వాత ఏమంటాడు చంద్రబాబు నాయుడు గారు ఎందుకు డిక్లేర్ చేశారు ఈ విషయం రెండు నెలల తర్వాత అంటాడు రెండు నెలల తర్వాత డిక్లేర్ చేయడానికి కారణం ఏంటి అక్కడ ముందు ఏదైతే ఐడెంటిఫై చేశారు ప్రూఫ్ వచ్చిన తర్వాత రిపోర్ట్స్ వచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ ఆ సప్లైని మళ్ళీ పాత సప్లైని తీసుకొచ్చారు ఎగ్జిస్టింగ్ కల్తీనై సప్లైని ఆపేశారు అందంతా సెట్ చేసి ఎస్టాబ్లిష్ చేసి క్వాలిటీని మళ్ళీ పునరుద్ధరించిన తర్వాత ఈయన స్టేట్మెంట్ ఇచ్చాడు ప్రజల్లో ప్రశాంతత ఉండాలని అల్లకొల జరగకూడదని అందులో తప్పేం లేదు కదా సో ఇవన్నీ కూడా ఒకదాన్ని మించి ఒకటి ఆయన చెప్పుకునే ప్రయత్నం అన్ని కూడా ఏదైతే ఆయన చేశాడో దాన్ని కవర్ చేసుకోలేకపోయాడు సుబ్బారెడ్డి గారు కోర్టుకి వెళ్లాల్సిన అవసరం ఏంది ఇన్వెస్టిగేషన్ విజిలెన్స్ జరుగుతుంటే వద్దని చెప్పాల్సిన అవసరం ఏంటి పొన్నవాళ్ళు సుధాకర్ మాటలు ఏంటి ఆవు పంది కను నెయ్యి తిరుమల లడ్డుకి ఎక్కడ ఉంది ఒకదానికి ఒకటి సంబంధం లేని అంశాలు తర్వాత సుప్రీంకోర్టులో పొన్నమూల సుధాకర్ గారు కేసు ఎందుకేసారు ఇది ఆవు నెయ్యి మీద తిరుమల లడ్డు మీద ఎవరు మాట్లాడకుండా చూడాలని పిటిషన్ ఎందుకు వేశాడు అంటే నీకు ఏమవుతుంది నీకు వచ్చిన ఇబ్బంది ఏంటి నువ్వు వేయాల్సింది పిటిషన్స్ కోర్టుకు వెళ్లాల్సింది అది కాదు కదా నిజాం నిజాలు నిగ్గు తేల్చాలని వెళ్ళాలి కదా తేల్చటం వల్ల కదా అసలు విషయం బయటకు వచ్చేది అవన్నీ కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేసి ఈ రోజు బుకాయించే ప్రయత్నం లేకపోతే ఇంకోటి ఏదో అనవసరమైన పనికిమాలని వాదన ఒకటి తీసుకొచ్చి జనాల్ని మిస్ గైడ్ చేసే ప్రయత్నం చేసినట్టుగా క్లియర్ గా కనిపిస్తుంది నిన్న ఆయన ఇచ్చిన మాట్లాడిన స్టేట్మెంట్స్ ఓకే అంటే ఓవరాల్ గా ఆయన మాట్లాడుతున్నప్పుడు మనం చూస్తే కనుక ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ మాత్రమే వాటిని డీప్ గా అర్థం చేసుకోగలుగుతారు సామాన్య ప్రజలు మ్యాథ్స్ జగన్మోహన్ రెడ్డి చెప్పింది నిజమే అనే నమ్మేసే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి ఒక ఎడ్యుకేటెడ్ పర్సన్ మాత్రమే అందులో నిజమేంత అబద్దమైందా అనేది కనిపెట్టగలరు సో ఇలాంటి దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి మాకు వివరంగా చెప్పినందుకు థ్యాంక్ యూ సో మచ్ సార్ థ్యాంక్ యూ